నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో ఉన్న అంబేద్కర్ మహాల్లో మహాసేన రాజేష్ స్థానిక దళిత మాలా సోదరులతో కలిసి ఈ నెల పన్నెండవ తేదీన ఛలో కాకినాడ కార్యక్రమం పేరిట నిర్వహిస్తున్న ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ మత స్వేచ్ఛకి సంబంధించిన పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన మహాసేన రాజేష్కి పలువురు దళిత నాయకులు శాలువా కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఛలో కాకినాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన్ అండి. ఈ నెల పన్నెండో తారీఖున కాకినాడ అంబేద్కర్ గారి భవన్లో ఎస్సీ వర్గీకరణ మరియు ఎస్సీల మత స్వేచ్ఛ అనే అంశాల మీద మేము ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి ఆహ్వానించడం కోసం మా నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మేము రావడం, ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల అలంకరించి ఇక్కడున్న దళిత సోదరులందరినీ కూడా మేము ఆహ్వానించాం. వీరు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకుంటాం. తమ్ముడు, ఇది మొత్తం జాతికి వచ్చిన సమస్య కాబట్టి ప్రభుత్వాల దృష్టికి మాకు అన్యాయం చేయొద్దు అనే వాదనని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లడంలో మేము కూడా వస్తామని చెప్పి వీళ్ళంతా ఎంతో ఉత్సాహంగా రావడానికి ముందుకొచ్చినందుకు ప్రత్తిపాడు గ్రామంలో ఉన్న దళితులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తానండి. అలాగే ఈ పన్నెండో తారీఖున జిల్లాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా మాల సోదరులందరూ ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తానండి. జై భీమ్. జై.